Welcome to A22 news. YSR Congress party కార్యాలయంలో ఎమ్మిగనూరు నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక సమక్షంలో municipal vice chairman D Nazeer Ahmed, 5వ వార్డు కౌన్సిలర్ అమానుల్లా ఆధ్వర్యంలో మహాత్మా మరియు వారి అనుచరులు రవి, వీరేషు, చందబాషా, షేక్ షావలి, కాసిం బాషా, మునీశ్వర్, చంద్ర, సైఫ్, హరి, సురేంద్ర గౌడ్, దేవేంద్ర, రంగా సుమారు 100 మందితో కలిసి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరారు.
వీరిని పార్టీలోకి కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ పథకాలకు మరియు బుట్టా రేణుక నాయకత్వానికి ఆకర్షితులై వైసీపీలో చేరుతున్నట్లు తెలియజేశారు.
नाम बोल रहे, नाम बोलना रे, नाम बोलना, अमान भाई आदमी बोलना। मैडम मालूम होता। इतना पैदा
నువ్వు జరుపు లోపల ఫోటోలు.
ఓకే.
ఈరోజు అమానుల్లా గారి వార్డ్ నుంచి, అలాగే మన నజీర్ అహ్మద్ గారు వైస్ చైర్మన్ గారు వారి ఆధ్వర్యంలో అమానుల్లా 5th ward councillor గారి వారి వార్డు నుంచి ఇవాళ చాలా మంది స్వచ్ఛందంగా మన పార్టీలోకి, వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రావడం జరిగింది. రోజు రోజుకి పార్టీ బలోపేతం అవుతుంది. వీరందరూ కూడా స్వచ్ఛందంగా వారు పార్టీలో చేస్తున్న కార్యక్రమాలు కానివ్వండి, పార్టీలో పెరుగుతున్న మన బలం కానివ్వండి, అభిమానం కానివ్వండి, వీటన్నిటి వల్ల వాళ్ళకి ఆకర్షితులై వారందరూ కూడా మాకు మద్దతు తెలుపుతానని ఈ రోజు రావడం చాలా సంతోషంగా ఉంది. మహాత్మా, జాకీర్ హుసేన్ వీళ్ళందరూ కూడా చాలా బలమైన కార్యకర్తలు, చాలా స్ట్రాంగ్ లీడర్ కార్యకర్తలు. వీళ్ళందరూ కూడా మనకు స్వచ్ఛందంగా మన పార్టీ గెలుపు కోసం కృషి చేస్తామని రావడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. మరి ఈ రోజు ఇంకా ఎలక్షన్స్ మనకి ఇంకో 15 రోజుల్లో రాబోతున్నాయి. ఎంతమంది వచ్చి ఎంతమంది కృషి చేస్తే మన జగనన్నకు అంత బలం. సో ఇవాళ అందరూ కూడా రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. వారందరినీ కూడా అభినందిస్తున్నాను.